ఖచ్చితంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు తెరవాలి. ఇంకో వైపు తెరవకుండానే ఆన్లైన్ పాఠాలు పెడుతున్నారు. ఆన్లైన్ పాఠాల పేరుతోటి ఈ పాఠశాలలు పెట్టకుండా విద్యార్థుల దగ్గర మాత్రం ఫీజులు వసూలు చేస్తున్నారు. పేద విద్యార్థుల దగ్గర ముక్కులు పిండి ఎగ్జామ్ ఫీజులు, డొనేషన్లు, అదేవిధంగా ట్యూషన్ ఫీజులు, స్పెషల్ ఫీజుల పేరుతోటి వాళ్ళు పాఠాలు చెప్పకుండా, స్కూల్ తెరవకుండా ఫీజులు వసూలు చేస్తున్నారు. కానీ ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే వాళ్ళకు జీతాలు వస్తున్నాయి, ప్రభుత్వ ఉద్యోగాలు. కానీ ప్రైవేటు పాఠశాలలో పనిచేసిన వాళ్ళకు కానీ, ప్రైవేటు కళాశాలలో పనిచేసేటువంటి లెక్చరర్స్ కానీ యజమాన్యాలు జీతాలు ఇవ్వడం లేదు, వాళ్ళకు వేతనాలు ఇవ్వడం లేదు. రాష్ట్రంలో సుమారు 5 లక్షల మంది పైగా ఇలా ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేసేటువంటి ఒక గౌరవ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తున్నాం, ఇప్పటికే 8 మంది, నాకు తెలిసిన వాళ్ళ 8 మంది ఇలా ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేసినటువంటి ప్రైవేటు ఉపాధ్యాయులు ఇలా ఆర్థిక భారం తట్టుకోలేక, కుటుంబ భారాన్ని మోయలేక, అదేవిధంగా చాలా ఆర్థిక ఇబ్బందులతోటి ఆత్మహత్య చేసుకున్నారు. ఇంత ఘోరం ఇంకెప్పుడు జరగలేదు. ఓ ఎంఏలు, పిహెచ్డీలు, పెద్ద పెద్ద చదువులు చదివి ఇలా మొత్తం విద్యార్థులకు వృత్తిని నమ్ముకొని పాఠాలు చెప్పినటువంటి పంతులు ఉరేసుకొని చచ్చిపోతుంటే ప్రభుత్వాన్ని పట్టకపోవడం చాలా దారుణం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఎందుకంటే బంగారు తెలంగాణ, బడ్జెట్ మస్తుగుంది. ఇలా రాజకీయం కోసం, ఓట్ల కోసం వరద వచ్చిన వాళ్ళకి పైసలు ఇస్తా, లేకపోతే ఇంకోనికి పైసలు ఇస్తా, ఆయనకి పైసలు ఇస్తా అనేది కాదు. నిజంగా ప్రైవేట్ పాఠశాలలో పనిచేసేటువంటి ప్రైవేటు టీచర్లకు వెంటనే ఒక ప్యాకేజ్ ప్రకటించాలి. ఒక 10,000 కోట్లతోటి ప్యాకేజ్ ప్రకటించి మొత్తం ఈ ఉపాధ్యాయ సమాజాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఆదుకోకపోతే మాత్రం ఇప్పటికే ప్రైవేటు ఉపాధ్యాయ సంఘం వారు, ప్రైవేట్ లెక్చరర్స్ ఫోరం వాళ్ళు ఆందోళన నిర్వహిస్తున్నారు, ఉద్యమం చేస్తున్నారు. ఆ ఉద్యమంలో బీసీ సంక్షేమ సంఘం ఖచ్చితంగా వాళ్ళకు మద్దతు ఇస్తుంది. ఆ ఉద్యమంలో భాగస్వామ్యం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.